నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం పెనుపల్లి గ్రామానికి చెందిన కవిత కుటుంబ సభ్యుల మధ్య ఇటీవల ఆస్తి విషయంపై ఘర్షణ జరిగిన విషయం తెలిసిందే. తన అన్న దయాకర్ రెడ్డి తనను బయటకు గెంటేశాడని న్యాయం చేయాలంటూ ఆమె పోలీసులను, మీడియాను ఆశ్రయించింది. దీంతో పలు మహిళా సంఘాలు కూడా ఆమెకు మద్దతు పలికాయి. ఇకనైనా అధికారులు కవితమ్మకు న్యాయం జరిగేలా కృషి చేయాలని వారు కోరారు.
ఈరోజు మూడో నెల, అందుకని ఆమె శుద్ధి చేసుకునే దానికి మేము వచ్చాము. మాట్లాడు.
నువ్వు మొన్న వదిలేసా కదా, నువ్వు తీసుకొచ్చుకున్నావు.
చేసుకొచ్చిన దానికే కదా ఈ ప్రకారం చేసింది ఆమె.
35 సంవత్సరాలు నువ్వే కదా తీసుకొచ్చుకున్నావు పోయి.
అయ్యో ఈయన మాట్లాడేది రమేష్ వీళ్ళు ఎవరో పెద్ద మనుషులు వచ్చారు, ఇవన్నీ ఈయన చెప్తున్నాడు వేస్ట్.
6 మంది వచ్చారన్న స్టేషన్లోనే జరిగింది.
ఆయన తీసుకొని వచ్చాడు, సరే ఆయన తీసుకొని వచ్చాడు, అయిపోయింది.
6 మంది పెద్ద మనుషులు వచ్చారు. నువ్వు మొగుడు నీకు తెలీదా? ఆడపిల్లకాయలు ఎన్ని రోజులు ఉంచుకుంటారా?
ఈమెని అదే ఇల్లు గురించి ఆమెను కొట్టి బయటకు నెట్టేశారు. అది మేము మీడియా పరంగా మేము ఇచ్చున్నాము. ఈరోజు 3 నెలలు అయిపోయింది ఆ పెద్ద ఆవిడ చనిపోయి. ఆ చనిపోయిన తర్వాత ఇల్లు ఇలా అయిపోయింది. ఈరోజు ఆ పెద్ద ఆవిడకి పెట్టుకోవాలని మేము ఇక్కడికి వచ్చాము. అది తాళాలు తీసుకొని పెద్ద ఆవిడ లోపలికి వచ్చి శుద్ధం చేసుకుంటా ఉంది. ఆ చేసుకునే టైంలో వాళ్ళ అన్నగారు వాళ్ళు వచ్చి ఆడవాళ్ళమని కూడా చూడకుండా అసహ్యంగా మాట్లాడుతూ మా గొడవ చేసేసి వెళ్ళారు. ఇది ఎక్కడ చూడండి, మీరే చూడండి, అసలు ఇది ఏమన్నా ఇల్లుగా ఉందా? కనీసం ఈరోజు 3 నెలలు అయింది. 3 నెలల్లో కనీసం ఆమె ఏదో ఒకటి చేసుకోవాలి, వాళ్ళ అమ్మకి పెట్టుకోవాలి, శుద్ధి చేసుకోవాలి, ఇల్లు అంతా క్లీన్ చేసుకొని శుద్ధి చేసుకోవాలి. అసలు ఈరోజు పొద్దున్నే పెట్టుకోవాలి. కానీ వాళ్ళు అది ఏది చేసుకొనివ్వలేదు. చేసుకొనివ్వకుండా మేము వచ్చి ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఏంటంటే ఇక్కడికి రావడం, అసభ్యకరంగా మాట్లాడడం, మీకు ఏం సంబంధం అన్నట్టుగా మాట్లాడడం, ఇట్లా మీరు ఎందుకు తీసారని పైకి రావడం, మా ఎందుకు చేతులు ఎత్తి పైకి రావడం ఇలా చేశారు. చూడండి, మీరే చూడండి ఒకసారి. న్యాయం జరగాలని మీరే ఎలాగైనా న్యాయం చేయాలి, న్యాయం జరిగేలా మీరే చూడాలి.
దీని గురించి ఎస్పీ దగ్గర పెట్టాము, కలెక్టర్ దగ్గర పెట్టాము, ఎంఆర్ఓ ఆఫీస్లో చెప్పాము, అందరికీ చెప్పాము. మేము అందరూ కూడా వృద్ధురాలను బయట ఎందుకు పెట్టున్నారమ్మా, తీసుకుపోయి ఇంట్లో పెట్టొచ్చు కదా అని చెప్పారు. మేము దాని ప్రకారమే పొదలు ఇక్కడ బుచ్చి సీఏ గారి దగ్గరికి వెళ్ళాము, అందరి దగ్గర వెళ్ళి కలిసాము. ఈరోజు 3వ తేదీ ఆమె శుద్ధి చేసుకోవాలి ఇల్లు. అదే కాకుండా ఆమె మా ఆడపిల్లకాయల ఇళ్ళల్లో ఎన్ని రోజులని మేము చూసుకుంటా ఉండాము. తను ఇక్కడికి వచ్చేసి 35 సంవత్సరాలు అవుతా ఉంది అమ్మ దగ్గరికి వచ్చేసి. తర్వాత అమ్మ నాన్నని అంతా ఆమె చూసుకుంటూ చేసుకుంటా ఉన్నది. మరి ఇప్పుడు ఆమె ఎక్కడికి వెళ్తుంది? ఆమెను ఇప్పుడు వాళ్ళ అన్న నట్టేశాడు బయటికి. ఎక్కడ ఉంటుంది ఆమె? రోడ్డు మీద ఏమైనా ఉంటుందా? కట్టు గుడ్డలతో బయటికి నట్టేశారు. ఎక్కడ ఉండాలి ఆమె? ఆమె కనీసం కట్టుకునే దానికి గుడ్డలు కూడా లేవు. మా ఇళ్ళలో ఎన్ని రోజులు మేము ఇళ్ళల్లో పెట్టుకోన్నాము? మాకు ఇళ్ళల్లో సమాధానం చెప్పుకోవాలి కదా. అందుకని ఇవాళ తీసుకొని వచ్చి తన ఇంట్లో వదిలిపెడతామని మేము తీసుకుని వచ్చాము. ఇక్కడికి వచ్చిన తన అన్నగారి ద్వారా వచ్చిన కొంతమంది పెద్ద మనుషులు వాళ్ళు అసహ్యంగా మాట్లాడము, మీరెవరు అసలు, మీరు ఎందుకు వస్తున్నారు, మీకేం పని, మీరు ఇట్లా ఏం చేస్తారు, ఎట్లా ఉంటారో చూస్తాము, మీకు ఎట్లా చేయాలో చేస్తాము, ఇలాగ అసహ్యమైన మాటలతో మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నారు.
పెద్ద మనుషులు.
అందుకని దయించి అందరూ పెద్దలు కలిసి ఆమెకి న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.